కింద ఉన్నారా? పైకి రండి. పిల్లలు ఉన్నారు, నేను వస్తున్నా, బయట ఉన్నా, వస్తున్నా.
యాక్చువల్లీ వినయ అండ్ శ్రీనివాస్ గారు నాకు వినయ నాకు చై చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట.
ఆ, పిల్లలకి ఏం కాదు, రండి, ఉండండి, ఏ వస్తున్నా నేను.
నమస్తే అండి అందరికీ.
ఆ, అది పైకి వెళ్ళాను.
ఆ, మా ఫ్రెండ్ వినయ ఇప్పుడు ఎవరైతే చెప్పింది అనిత మేడమ్, తను యాక్చువల్లీ తను చాలా సఫర్ అవుతుండే బ్యాక్ పెయిన్ నుంచి. నేను ఎప్పుడు వెళ్ళి విజిట్ చేస్తుంటాను వాళ్ళ ఇంటికి వెళ్ళి.
ఆ, వస్తున్నా, నేను పిల్లలకు ఫోన్ చేస్తాను,
నేను మీకు ఏమైంది ఏంటి ఆ, ఒకసారి అంటే ఎప్పుడు బాగాలేదు బాగాలేదు అనేది ఆమె. ఆ, తర్వాత ఒక రోజు ఏం చేసింది నాకు, నేను చాలా యాక్టివ్ అయిపోయినాను, నువ్వు ఒకసారి వచ్చి నన్ను చూడు అన్నాను. వన్ మంత్ డిలే చేశాను నేను. ఆఫ్టర్ వన్ మంత్ నేను విజిట్ చేశాను. I was shocked, ఏంటి నువ్వు స్టెప్స్ ఎక్కుతున్నావు దిగుతున్నావు, వేర్ is your belt అని అడిగినాను. అండ్ మోర్ ఓవర్ అన్న also is he was very active అనమాట. సో ఏమైంది అనేసి అంటే, లేదు you are suffering from sciatica కదా, you try this అన్నాను. నేను రియల్లీ it works అంటే, you stay in my house for two days and you rest, ఆ బెడ్ మీద నువ్వు రెస్ట్ చేసిన తర్వాత నీకు తెలుస్తుంది అన్నాను. ఓకే, నేను as a friend you are suggesting me, okay I tried everything from past ten years. I am suffering from sciatica and spondylitis. So ప్రీవియస్గా I used to ride vehicle. So దాని మూలంగా నాకు సియాటికా చాలా న్యాచురల్ థెరపీస్ చాలా ట్రీట్మెంట్స్ తీసుకున్నాను. So why not I should try this also అని చెప్పేసి ఏం చేశాను నేను, uh, సరే నేను కిట్ తీసుకుంటాను అన్నాను. Three days I try, three days వెళ్ళాను, పడుకున్నాను. First day I didn't felt anything, నాకేం అనిపించలేదు. Second day I don't know why యాక్టివ్గా అనిపించింది. I use this bracelet, bracelet వేసుకున్నాను. బ్రేస్లెట్ వేసుకున్నాక ఏమైందంటే నాకు ఈ ఫింగర్ యాక్చువల్లీ ప్రాబ్లం ఉండే. నేను అన్నని అడిగాను, ఈ ఫింగర్ నాకు I'm I'm not unable to move this finger అంటే, what he did, he open the links అనమాట. దీని నుంచి చేసేసి my cousin also uses ఆ లింక్స్. ఏం చేశారంటే నా వేలుకేసారు. త్రీ డేస్లో it was active. Actually some hair line ఏదో ఫ్రాక్చర్ ఉన్నది ఏదో అనేసి అన్నారు, కానీ ఆపరేషన్ సర్జరీ ఏం లేదు. Now I am able to move my finger and everything and I'm using this bracelet. So after three days ఏమైందంటే I felt so happy from inner. నేను ఏం చేశానంటే ఇమీడియట్గా my uncles, మా మా మెటర్నల్ అంకుల్ సన్కి, he's having some neuro problem always. He నాకు ఎప్పుడు వచ్చి కంప్లైంట్ ఇచ్చేవారు అనమాట, నేను నడవలేకపోతున్నాను, సమ్ నర్వ్స్ ప్రాబ్లము అది ఇది అనేసి. అంటే నేను సజెస్ట్ చేశాను, you take this ప్రోడక్ట్ అంటే నేను నీకు డెమో ఇప్పిస్తాను అన్నతోటి, నువ్వు ఒకసారి చూడు అన్నారు. అన్నయ్య వచ్చిండ్రు. సడన్గా కోఇన్సిడెంట్గా అన్న వచ్చారు. ఆ ఇంటికి వచ్చినప్పుడు డెమో ఇచ్చి చూశారు. And third day he came running and it ఏం చెప్పారంటే, yeah it is so it's working so, నా కాలు అసలు పెయినే లేదు. I'm going for walk in the morning, I'm getting up at five o'clock, I never used to get sleep, now ఎంత స్లీప్ వచ్చేస్తుందంటే I'm feeling so active in the morning. And ఏం చేసిందంటే ఆయన పిల్లో ప్యాడ్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళి he was resting back and everywhere. ఇక్కడ చూస్తే ఏంటంటే he took two or three three kits ఏమో తీసేసుకొని ఎవ్రీవేర్ వాళ్ళ ఇంట్లో ఎక్కడ చూసినా కూడా బాటిల్స్ అన్నిటికీ magnet, everybody were wearing this bracelet. And morning six థర్టీకి used to come for tea. Yeah, I'm active, I'm so active, I'm unable to get up. నేను మార్నింగ్ అయితే ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు నేను లేవకపోయేవాడిని. అలాంటిది నేను six o'clock I'm getting up, I'm going for walk, and night also I'm going for. నిజంగా it is it is miracle అని చెప్పేసి he suggested so many people, yeah, it's working, you take this, you take this product, it's really wonderful అని చెప్పేసి. So it was experience on both both the sides, not only me, my brother also is able to walk and so is feeling so energetic. Yeah, నాకు సియాటికా పెయిన్ కూడా అన్నీ తగ్గిపోయి now I moving, we're going we're going out of stations day అంతా. అండ్ ఈ ఆపర్చునిటీ అండ్ మోర్ ఓవర్ నాకు హెల్ప్ఫుల్గా ఉన్నది వీళ్ళు ముగ్గురే. ఒకటి నరసింహరావు సార్, ఒకటి మా శ్రీనివాస్ అన్న, ఒకటి మా అనిత మేడం. తన వల్ల మేము ఇక్కడికి వచ్చాను. అండ్ వాళ్ళకి ఇప్పటి వరకు కూడా తెలియదు సర్ప్రైజ్ ఏంటంటే I'm go I'm coming for cruise. Actually, I wanted to give a surprise. Uh, so since morning, since yesterday, like two, three days, they're talking about the cruise, but I don't want to talk because I have seen this meeting. So I want to declare and make them surprise and happy. So I want to see the. <laughs> So thank you so much, Dubey sir. And Srinivas Anna, thank you so much. Narsingh Anna, thank you so much.